Hello friends, Intinti Ramayanam serial June twenty fourth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో ఆరాధ్య పక్కింటి పాపని కొడుతుంది కదా, ఆ పంచాయతీ అయితే నడుస్తూ ఉంటుందన్నమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది అదే. అండ్ అలాగే చక్రధర్ గురించి అవనికి నిజం తెలిసిపోతుంది అనమాట. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. ఆరాధ్య పక్కింటి పాపను కొట్టడంతో వాళ్ళంతా అక్షయ్ ఇంటికి తీసుకెళ్తారు. అక్షయ్ వాళ్ళు వచ్చి అవని ఇంటి ముందుకు వచ్చి గొడవ చేస్తారు కదా. ఇంకా వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పలేక అక్షయ్ కూడా వాళ్ళతో పాటు అవని మీద అరుస్తూ ఉంటాడనమాట. అయితే ఇంతలో రాజేంద్ర ప్రసాద్ గారు దూరి అక్షయ్ని వాయించేస్తాడు. మా పాపని కొట్టిందని అడగడానికి వస్తే మీలో మీరు కొట్టుకుంటారేంటని వచ్చిన వాళ్ళంతా కన్ఫ్యూజ్ అయిపోతారు. మీ అందరికీ నేను క్లారిటీ ఇస్తా కదా అంటూ రాజేంద్ర ప్రసాద్ తమ ఇంటి రామాయణం మొత్తాన్ని చెప్తాడనమాట. ఇదిగో ఈ అమ్మాయి నా కోడలు, వీడి నా కొడుకు, అక్కడ నిల్చొని సినిమా చూస్తున్నది నా పెళ్ళాం, వీడికి తన భార్యను ఎలా చూసుకోవాలో తెలియదు, నా పెళ్ళానికి నన్ను ఎలా చూసుకోవాలో తెలియదు, వాళ్ళ దగ్గరుంటే నాకు మనశ్శాంతి ఉండదు, అందుకే నేను నా కోడలతో పాటు ఇక్కడ ఉంటున్నాను, నా కొడుకు వాళ్ళ అమ్మతో ఉంటున్నాడు, వాడి భార్యని ఎప్పుడు అర్థం చేసుకుంటాడో అప్పుడు నాకు శాంతి, లేకపోతే అశాంతి, ఇది అయ్యా మా ఇంటి రామాయణం అని చెప్పి రాజేంద్ర ప్రసాద్ ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. ఇక మీ మాటలు విన్న తర్వాత వీధిలో జనమంతా రాజేంద్ర ప్రసాద్ తెగ మెచ్చుకుంటారు. మీరు మా కోడల్ని బాగా అర్థం చేసుకొని మీ కోడలు సపోర్ట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉందని చెప్తారు. మీ ఇంటి రామాయణం మాటేమో కానండి, ఈ విషయంలో మీరు కోడలు సపోర్ట్ చేయడం మాత్రం చాలా గ్రేట్ అండి, మీరు సూపర్ అంతే అని చెప్పి పొగుడుతూ ఉంటారనమాట. ఇంకా తర్వాత ఆరాధ్యకి ఆ పాపకి అవ అవని పిలిచి ఆరాధ్య పాపను కొట్టావంటే అవును మమ్మీ అంటుందన్నమాట. ఆ పాప దగ్గరికి వెళ్ళి సారీ చెప్పించి షేక్ హ్యాండ్ ఇప్పిస్తుంది అనమాట అవని. నా త కూతురు తరపున నేను కూడా మీకు సారీ చెప్తున్నాను అవని అంటుందన్నమాట. అయ్యో పర్లేదండి, కొట్టుకున్న పిల్లలే కలిసిపోయారు, మీ భార్య భర్తలు కూడా త్వరలోనే కలిసిపోవాలని కోరుకుంటున్నాం అని చెప్పి వీధిలో వాళ్ళందరూ వెళ్ళిపోతారు. ఇంకా వాళ్ళు అలా వెళ్ళగానే పార్వతి మొదలు పెడుతుంది అనమాట. ఇప్పటివరకు ఇంత గొడవ చేసిన వాళ్ళు నువ్వు చెప్పిన వెంటనే వెళ్ళిపోయారంటేనే అర్థమవుతుంది, ఇది నువ్వు మీ మామయ్య కలిసి ఆడిన నాటకం అని అంటుంది పార్వతి. అయ్యో అదేంటమ్మా, వీధిలో వాళ్ళు చెప్పిన మాటలు కూడా అపార్థం చేసుకుంటున్నావని ప్రణతి అంటుంది. గుడ్డొచ్చి పిల్లని ఎక్కిరించడం అంటే ఇదే, నువ్వు నోరు మీ అని పార్వతి అంటుంది. ప్రణతి అన్న దాంట్లో తప్పే ఉందా ఆంటీ అని భరత్ మధ్యలో మాట్లాడుతున్నమాట. మా మధ్యలో దూరడానికి నువ్వెవడరా అని పార్వతి అతను కూడా తిడుతుంది అనమాట. ఇదంతా చూసి ఆవేశపడకండి అత్తయ్య, అసలే వయసు పెరుగుతుంది, ఆరోగ్యం జాగ్రత్త, వెళ్ళిరండి అని సటైర్ రాస్తుంది అనమాట. అసలే తలుపులు కూడా వేయకుండా వచ్చారు, పిల్లులు కుక్కలు దూరతాయి, వెళ్ళండి అని చెప్పి పంపిస్తుంది అనమాట. ఇంకా ఆరాధ్యని లోపల తీసుకెళ్ళి ఆ పాపని ఎందుకు కొట్టావమ్మా, కొట్టడం తప్పని తెలుసు కదా అని అవని అడుగుతుంది అనమాట. కావాలని కొట్టానమ్మా అని చెప్తుంది ఆరాధ్య. అదేంటి కావాలని కొట్టడం ఏంటి, అది తప్పు కదా అని అవని అంటుంది. అది కాదమ్మా, నా అమ్మ నాన్న నా అమ్మ నాన్న ఎవరో వాళ్ళకి తెలియాలని ఇలా చేశాను, తనని కొడితే వాళ్ళ అమ్మ నాన్న గొడవకు వస్తారని తెలుసు, అప్పుడు నువ్వు నాన్న కలిసి మేమే ఆరాధ్య అమ్మ నాన్న అని చెప్తారు కదా, ఇది అందరూ వింటారు, ఇది జరగాలని అలా చేశానమ్మా అని ఆరాధ్య అంటుంది. నువ్వు నాన్న ఇంటికి వెళ్ళినా నాన్న మీ ఇంటికి వచ్చినా ఎవరో అపార్థం చేసుకోకుండా ఉండాలని చెప్పి ఇలా చేశానమ్మా అని చెప్తుంది అనమాట. చిన్నదానివైనా ఎన్ని తెలివితేటలు అంటూ అన్నీ మీ నాన్నే అనిపి మళ్ళీ నా తెలివితేటలని మెచ్చుకుంటుందనమాట. ఇంకో పక్క ఏమో ఒకే కారులో పల్లవి శ్రేయాలు కలిసి ఎక్కడికో బయలుదేరతారు. నాతో గొడవపడి దీంతో కలిసి కారులో వెళ్లాల్సి వస్తుంది అని పల్లవి తిట్టుకుంటుందనమాట. నాకేం నీతో కలిసి వెళ్ళడం సరదా ఏం కాదు, నాకు కూడా నచ్చలేదు, కానీ తప్పదు, ఏం చేస్తాం, బంగారం అన్నీ సమానంగా పంచేసుకున్నాం కానీ వడ్డాణం మిగిలిపోయింది, దాన్ని ఎలా పంచుకుంటాం, అందుకే దాని రేటు కనుక్కోవడానికి నీతో పాటు రావాల్సి వస్తుంది అంటుంది శ్రేయ. చా అది కూడా కట్ చేసి సగం సగం చేసుకోవాల్సింది కదా అని పల్లవి అంటుంది. అలా కట్ చేస్తే నీకు ఐదు గ్రాములు ఎక్కువ పోతే నాకే నష్టం కదా అని శ్రేయ అంటుంది. ఇంకా రోడ్డు మీద వెళ్తూ వెళ్తూ భానుమతిని చూస్తాడు కమల్. ఇదేంటి బామ్మ ఒంటరిగా వెళ్తుంది, సరే దీన్ని ఎలాగైనా మళ్ళీ బుట్టలో వేసేయాలని చెప్పి కమల్ అనుకుంటాడు. వెంటనే బండి పక్కన నెట్టేసి కింద దిగి వాళ్ళ తాతతో మాట్లాడుతున్నట్టుగా నాటకం ఆడతాడనమాట. హలో ఏంటి తాత, నీ మాట సరిగా వినపడట్లేదు, స్వర్గం నుంచి మాట్లాడుతున్నావు కదా, కాస్త గట్టిగా మాట్లాడు. అవునా అలాగా, ఏం చేస్తాం తాత, బామ్మ నా మాట వినకుండా వెళ్ళిపోయింది, ఇప్పుడు మన ఇంట్లో లేదు, నేనేం చేస్తాను చెప్పాను కమల్ అలా బామ్మ చూసేలాగా యాక్షన్ చేస్తాడనమాట. ఇదంతా దూరం నుంచి చూసి భానుమతి పరిగెత్తుకుంటూ వస్తుంది. రే కమల్ ఏంటో ఎవరితో మాట్లాడుతున్నావు అని భానుమతి అడుగుతుంది. ఇంకెవరితోనే, నీ మొగుడుతో, అదే నా తాతయ్యతో మాట్లాడుతున్నా అంటాడు. అవునా ఏంట్రా ఈ మధ్య నన్ను కలవడానికి రావట్లేదు మా ఆయన, నీతో ఏం చెప్పాడని ముసలిది అడుగుతుంది. నీ పైన తాతయ్య చాలా కోపంగా ఉన్నాడు బామ్మ, అవని అక్షయ్ కలవడానికి నువ్వేం సాయం చేయడం లేదని, ఇంట్లో సమస్యలు తెచ్చడానికి పెద్దరికం తీసుకోవట్లేదు, పెద్దదాని వేరే నీ పెద్దరికం నిలబెట్టుకోవట్లేదని నన్ను తిడుతున్నాడే, నువ్వేమైనా తప్పు చేస్తే నిన్ను మళ్ళీ కలవనని మొండిపట్టు పట్టాడని కమల్ అంటాడు. అదేంటి మా ఆయన నన్ను కలవకుండా నీ దగ్గరికి నీ నిన్ను ఎలా మాట్లాడుతున్నా అని చెప్తుంది అనమాట. ఇంకా ఆలోచనలో పడిపోతుంది. అప్పుడే పల్లవి శ్రేయ కారుకు అడ్డంగా నిల్చుంటుంది అనమాట. బామ్మగారు ఇదేంటి బామ్మ ఇక్కడ నిల్చొని ఉందని ఇద్దరు కారులో దిగి కింద దిగుతారు. ఏంటమ్మమ్మ ఇలా నిల్చున్నావు అని పల్లవి అడుగుతుంది. ఎందుకంత కోపంగా ఉన్నారని శ్రేయ అంటుంది. నా దురదృష్టాన్ని తలుచుకొని ఇలా ఉన్నానే అంటుంది భానుమతి. ఎందుకు బామ్మ, నేను చూసుకోవడానికి మేమిద్దరం ఉన్నాం కదా, నువ్వు కూడా మమ్మల్ని చూసుకోవాలి కదా, ఇప్పుడు నువ్వు ఎలాగో అవని ఇంటి ఎదురుగానే ఉంటున్నావు కదా, అక్కడ అవని అక్క ఏం చేస్తుంది ఏంటి అనే విషయాలు నాకు చెప్పొచ్చు కదా అని పల్లవి అంటుంది. ఈ మాట వినగానే ఏంటే మీకు చెప్పేది గోంగూర కట్ట అని గట్టిగా అరుస్తుంది భానుమతి. ఏంటమ్మమ్మ అలా మాట్లాడుతున్నావు అని పల్లవి అంటుంది. మీ వల్లనే ఈ మీ మాటలు నమ్మడం వల్లే నా మొగుడు నా కోసం రావడం మానేశాడు అని భానుమతి అంటుంది. అదేంటి చచ్చినోడు ఎలా వస్తాడని శ్రేయ అంటుంది. ఆ మాటకి నా మొగుడిని పట్టుకొని చచ్చినోడికి ఇచ్చినోడు అంటే నట్టి వెరగ కొడతా జాగ్రత్త అంటూ శ్రేయ చంప పగలు కొడుతుంది అనమాట ముసలమ్మ. బామ్మగారు ఇదేంటి ఇంత ఫైర్లో ఉందని పల్లవి ఉలిక్కిపడుతుంది. రోడ్డు మీద ఇలా వాయించేసిందంటే శ్రేయ తిట్టుకుంటుంది. అయినా నీకు ఈ మొగుడు పిచ్చి ఏంటి అని పల్లవి అడుగుతుంది. నాకు కాదే పిచ్చి, నీ నీకే పిచ్చి, నీకే తిక్క, నాకు తిక్కన్నావు అంటే మీ ఇద్దరు పిండాలని కాకులకు పెడతా అంటే పల్లవి కూడా ఒకటి ఇచ్చి పడేస్తుంది అనమాట భానుమతి. ఏంటి అమ్మమ్మ ఇలా కొడుతున్నావు అని పల్లవి అడిగితే నోరెత్తావంటే మూతి పగలు కొడతా, మిమ్మల్ని చూస్తుంటే కాపురాలు చెడగొట్టే శూర్పణఖల్లా కనిపిస్తున్నారు, మీ వల్లే నేను నా మొగుడు నాకు దూరం అయిపోయాడు, మీ వల్లే నేను రో ఇలా రోడ్డును పట్టానంటూ తిట్టుకుంటూ భానుమతి వెళ్ళిపోతుంది. ఇదేంటి ముసలిది ఇంత ఫైరుతో అసలు ఏమై ఉంటుందని పల్లవి ఆలోచనలో పడుతుంది అనమాట.
ఇంకో పక్క శ్రీకర్ని అవని కలుస్తుంది. ఏంటో నా అర్జెంటుగా కలు కలవాలని పిలిచాం, ఏమైనా ప్రాబ్లమా అని శ్రీకర్ అడుగుతాడు. లేదు శ్రీకర్, అదే మన కంపెనీ కుప్పకూలిపోవడానికి, కొలాప్స్ అయిపోవడానికి కారణం ఎవరో కనుక్కోమన్నాను కదా, ఆ ప్రయత్నాలు ఏమైనా చేసావా, దీని వెనక ఎవరున్నారో కనుక్కున్నావా అని అవని అడుగుతుంది అనమాట. అదే పనిలో ఉన్నావు వదినా, నువ్వు చెప్పినప్పటి నుంచి పల్లవిని గమనిస్తున్నా. అయితే అన్నయ్య వాళ్ళు ఇంటి నుంచి వెళ్ళిపోయినప్పటి నుంచి శ్రేయ పల్లవి గొడవ పడుతూనే ఉన్నారు. ఇంటి పెత్త ఎందుకు ఏమైంది అంటే ఇంటి పెత్తనం నాదంటే నాదే అంటూ ఒకటే గొడవ చేస్తున్నారని శ్రీకర్ చెప్తాడు. అయితే శ్రేయ కూడా పల్లవిలో తయారవుతుందన్నమాట అని అవని అంటుంది. ఎందుకు అవ్వదు వదినా, ఆరు నెలలు సావాసం చేస్తే వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు అవుతారని తెలుసు కదా అంటాడు. ఇక అలా శ్రీకర్ అవని మాట్లాడుతుండగా రోడ్డు కట్టువైపు ఎవరో ఫోన్లో మాట్లాడుతూ ఉంటారనమాట. అది ఎవరని చూసాక అక్షయ్తో ఆ రోజు బిజినెస్ డీల్ మాట్లాడి సంతకం పెట్టించుకున్నవాడే వీడని అవని గుర్తుపడుతుంది. శ్రీకర్ అదిగో ఆ రోజు మీ అన్నయ్య సంతకం పెట్టించుకుంది వాడని అవని చెప్తుంది. ఇక వాడు ఫోన్లో మాట్లాడుతూ, లేదు చక్రధర్ గారు రిస్క్ చేసింది మేము, అలాంటి మాకు ఇరవై శాతం ఇవ్వడం ఏంటి, ఏదైనా తేడా వచ్చి ఉంటే మీరు సేఫ్ అయిపోతారు, మేము ఇరుక్కుపోయేవాళ్ళం, అలా కుదరదు, సరే మీ ఇంటికి వచ్చి మాట్లాడతాను ఫోన్ కట్ చేస్తాడు. పర్సంటేజ్ మాట్లాడుతున్నారంటే అది బిజినెస్ డీల్ అయ్యి ఉంటుంది. అలానే చక్రధర్ అంటున్నాడు అంటే చక్రధర్ బాబాయ్ అయ్యి ఉంటాడు అంటే వీడిని ఫాలో అవుదామని అవని అంటుంది. ఇక వాడి కార్ని ఫాలో అవుతూ అవని శ్రీకర్ చక్రధర్ ఇంటికి వస్తారనమాట. వాడు లోపలికి వెళ్ళి చక్రధర్తో మాట్లాడుతూ ఉంటాడు. ఏంటయ్యా డైరెక్ట్గా ఇంటికి వచ్చేసా, ఫోన్లోనే చెప్పా కదా అని చక్రధర్ తిడతాడు. అది కాదు సార్, మొత్తం చేసిన మాకు ట్వంటీ పర్సెంట్ ఇవ్వడం ఏంటి, చాలా అన్యాయం సార్ అని అంటాడు. ఏంటయ్యా అన్యాయం, చేసింది మీరే కావచ్చు కానీ ప్లాన్ మొత్తం నాది, ప్లాన్ లేకుండా మీరేం చేస్తారని చక్రధర్ చివాట్లు పెడతారనమాట. ఇంకోవైపు చక్రధర్ ఇంటికి వాడు వచ్చాడంటే ఖచ్చితంగా ఇది వీళ్ళ ప్లానే, వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో చాటుగా ఉండి రికార్డ్ చేద్దామని శ్రీకర్కి చెప్తుంది అవని. ఇక డైరెక్ట్గా డోర్ ఓపెన్ చేద్దామని శ్రీకర్ అనుకుంటాడు. లేదు శ్రీకర్ అలా వద్దు, డైరెక్ట్గా ఓపెన్ చేస్తే వాళ్ళు ప్లాన్ మార్చేస్తారు, కిటికీ ఏదైనా చాటుగా కిటికీ నుంచి రికార్డ్ చేయని సలహా ఇస్తుంది అనమాట. దీంతో కిటికీ డోర్ ఓపెన్ చేసి ఫోన్లో వాళ్ళు మాట్లాడుకున్నది మొత్తం రికార్డ్ చేస్తాడు శ్రీకర్. మరి చూద్దాం వీళ్ళు ఎలాంటి ప్లాన్ చేసి లాస్ట్ టైం పల్లవి తప్పించుకున్నట్టే ఇప్పుడు కూడా ఈ చక్రధర్ గారు ఏమైనా తప్పించుకుంటాడా లేదంటే వీళ్ళు నిరూపిస్తారా ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈ రోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.